సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః. మయా కురు దంపలవాంచి మనసులో కోరికలు తెచ్చుకోండి. గణపతి ప్రసాదం శిరస. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక పాంచాహ్నిక దీక్ష సంపూర్ణ సంపూర్ణ పూజా ఫల ద్వారా గాసన ముహూర్తేకో హృదయోర్ణేదే హృదయం వేత్త మా దోషానుకూల్యం వృక్షమవృక్షదార్వం అగ్నిమీడే పురోహితం యజ్ఞశ్చ దేవ మృత్యుజం హోదావేదయే గరుడానో హవ్యనాదయే నిహోదా సత్య బహిషి సన్నో దేవీర్విష్ణయాపో భవంతు వేదయే సంజ్ఞారభిస్రవంతు నః సంజ్ఞారభిస్రవంతు పిబంది పిబంది సప్తదశ స్తోత్రం స్తోత్రం భవతి భవీత్ర వరుణాయ మైత్ర వరుణాయేతి మైత్ర పార్థివాదే సుమారో మే మే సుమస్సుమారో మే మే సుమస్సుమారో దివి సుమస్సుమారో దివి దివి సుమస్సుమారో సుమస్సుమారో దివి దేవా దేవా సుమస్సుమారో సుమస్సుమారో దివి దేవా దివి దేవా దేవా దివి దివి దేవా వసవో వసవో దివి దేయామి గ్రామం బీజయామి చామరం బీజయామి చార సమస్త పూజాం సమర్పయామి. సార్వభౌమాయ మంగళం మంగళం నిత్య శుభ మంగళం. ఓం శ్రియకాంతాయ కాంతాయ కళ్యాణ నిధయే నిధయేత్తినాం శ్రీవేంక వినా వెంకటేశో నరాదిర ప్రసీద. మంగళం జయ మంగళం నిత్య శుభ మన చిట్టి గణపతికి మంగళం, మన బుజ్జి గణపతికి మంగళం. తలజదనే గణనాథుని తలజదనే గణాది చిట్టి గణపతి బుజ్జి గణపతి ఓరి. ఓం యజ్ఞేన యజ్ఞవచంద్రేవాస్తాన నిర్మాణువాంగా సందేహనాగం భగవంత పూర్వే సాధ్యాసంది దేవాః సందేహనాగం మహిమాన్ సిద్ధి బుద్ధిమత వరసిద్ధి వినాయక వరద గోవింద గణేష్ మహారాజ్ की.
కి జై. వినాయక చవితి సందర్భంగా ఈ ఐదో రోజు బుధవారం ఇందిరమ్మ కాలనీలో ఘనంగా ఐదు రోజుల కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా భక్తులందరూ ఇచ్చేసి అందరూ తీర్థప్రసాదాలు సేకరించారు. అలాగే ఈరోజు బుధవారం స్వామివారిని రెండు గంటలకు ఊరేగింపు కార్యక్రమం పెట్టాం. ఆ ఊరేగింపు కార్యక్రమానికి ప్రతి భక్తులందరూ వచ్చి అందరూ హాజరయ్యి ఊరేగింపు కార్యక్రమం జయప్రదం చేయవలసి కోరుతున్నాం. అలాగే శుక్రవారం మధ్యాహ్నం పదకొండు గంటల నుండి స్వామివారి అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ అన్నసంతర్పణ కార్యక్రమానికి మన వైఎస్ఆర్ కాలనీ నాయకులు అలాగే భీమవరం పెద్దలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఈ అన్నసంతర అన్నసంతర్పణ కార్యక్రమానికి భక్తి భక్తులు వచ్చి తీర్థప్రసాదాలు సేకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ నుండి మన వైఎస్ఆర్ కాలనీ నాయకులు, అలాగే కోరే శ్రీనివాస్ గారు, అలాగే కొంతమంది కమిటీ పెద్దలు, అలాగే వాసు, ఇలాగే కొంతమంది చాలామంది అందరూ కూడా ఈ స్వామివారికి ప్రత్యేకంగా పూజలు చేసి ఆ స్వామివారిని ప్రత్యేకంగా నిలబెడుతున్నారు. వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే
వినాయక స్వామి వారి పదిహేను వార్షికోత్సవ సందర్భంగా మన ఇందిరమ్మ కాలనీ బస్ స్టాండ్ నందు ప్రతి సంవత్సరం చేస్తున్నామండి. అలాగే ఈ రోజు మధ్యాహ్నం స్వామివారి ఊరేగింపు రెండు గంటలు స్టార్ట్ అవుతుందండి. అలాగే ఉదయం పదకొండు గంటల నుండి అఖండ అన్న అవుతుందండి. ఈ యొక్క అన్న సమారాధనకు చాలా మంది విలువ విరాళాలు ఇచ్చారు. ఈ యొక్క కాలనీలో భక్తులు వచ్చే మనకి విరాళాల వల్ల కార్యక్రమం ముందుకు సాగుతుందండి. అందరూ సహకరించడం వల్ల ఈ యొక్క గణపతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయండి.
అలా అలా సార్, అయ్యో అలా సార్, మీ మీ సపోర్ట్ ఉంటే ఏదైనా అవుతుంది సార్. మీ సపోర్ట్ ఉంటే ఏదైనా అవుతుంది సార్. ఈయన ఈయన మొత్తం మెయిన్ కమిటీ మెంబర్స్ వీళ్ళందరూ గట్టి కొట్టాలి, నాలుగు నాలుగు జంటలు అవ్వాలి.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య.
అఖండ వైభవంగా ఊరేగిస్తున్నాం. అలాగే వైఎస్ఆర్ కాలనీలో ఈరోజు ఊరేగింపు వచ్చిన ప్రతి భక్తులు, మహిళలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన భీమవరం పట్టణ టౌన్ సిఐ గారైన నాగరాజు గారు ఈరోజు మన వైఎస్ఆర్ కాలనీకి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకున్నారు. ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ పదిహేను సంవత్సరాల నుంచి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, అలాగే ఇతర డిపార్ట్మెంట్లు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే ప్రత్యేకంగా మేము ప్రత్యేకంగా కోరుకున్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాగే వైఎస్ఆర్ కాలనీలో ఏ గొడవలు లేకోకుండా మేము జాగ్రత్తగా చూసి కమిటీ అందరూ మేము మేము భద్ర భద్రంగా చేస్తామని మేము ప్రత్యేక పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, అలాగే వైఎస్ఆర్ కాలనీ ప్రతి పిల్లలందరికీ కూడా ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాం. ఎవరు.